మామ ఎలాగుంది భోజనం?
బాగుంది.
ఐదు రూపాయల భోజనం.
ఇదేటమ్మ తిడతారు బాబు మూతికాడ.
నమస్తే, నేను గణేష్. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఐదు రూపాయలకే భోజనం అన్నా క్యాంటీన్లు అయితే వైజాగ్ మొత్తం ఓపెన్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రజలు కూడా పెద్ద ఎత్తున అన్నా క్యాంటీన్లకి ఐదు రూపాయల భోజనానికి అయితే క్యూల్లో నిలబడి తినే పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాదాపు రెండు వందల పైచిలుకు అన్నా క్యాంటీన్లు అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే ప్రారంభించింది. ఇక్కడ అన్నా క్యాంటీన్కి సంబంధించిన మెనూ కూడా ఉంది. అన్నా క్యాంటీన్కి సంబంధించిన మెనూ అయితే ఇక్కడ ఉంది, ఆహార పట్టిక. ఇక్కడ సోమవారం నుంచి శనివారం వరకు అయితే వీళ్ళు అన్నాన్ని టిఫిన్తో పాటు మూడు పూట్ల సర్వ్ చేస్తున్నారు. ఆదివారం సెలవు. ఒకరోజు స్పెషల్ రైస్ ఉంటుంది వారంలో ఏదో ఒక రోజు. చూడొచ్చు, ఇక్కడ సోమవారం ఇడ్లీ చట్నీ పొడి సాంబార్తో సాంబార్ ఇడ్లీ ఇస్తున్నారు, లేదా పూరీ కూర్మ ఇస్తారు. మంగళవారం కూడా సేమ్ ఒకేలాగా ఉన్నాయి, ఉప్మా ఇడ్లీ చట్నీ ఇలాగా ఉన్నాయి చూడొచ్చు. శనివారం పొంగల్ అయితే ఇస్తున్నారు. Next lunch dinner white rice, కూర, పప్పు, సాంబారు, పెరుగు, పచ్చడి ఇవన్నీ కామన్గా ఉన్నాయి ప్రతిరోజు కూడా చూడొచ్చు. అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ టైమింగ్స్ వచ్చేసి తెల్లవారు ఏడు ఏడున్నర నుంచి పది వరకు బ్రేక్ఫాస్ట్ అయితే ఉంటుంది. లంచ్ టైమింగ్స్ వచ్చేసి పన్నెండున్నర నుంచి మూడు వరకు అయితే ఉంటుంది. డిన్నర్ టైమింగ్ వచ్చి ఏడున్నర నుంచి తొమ్మిది వరకు ఉంటుంది రాత్రి. సండే మాత్రం హాలిడే అయితే అన్న క్యాంటీన్ అయితే సెలవు సండే. ఇడ్లీ మనకి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి ఇడ్లీ మూడు పీసెస్ అయితే సర్వ్ చేస్తున్నారు. లేదంటే ఉప్మా కానీ పొంగల్ కానీ, pongal two fifty grams, white rice lunch డిన్నర్లో అయితే white rice two four hundred grams అయితే ఇస్తున్నారు. చట్నీ పొడి చట్నీ కానీ పొడి కానీ fifteen grams, sambar one fifty grams. Anna క్యాంటీన్లో ఫుడ్ ఏ విధంగా ఉందో టేస్ట్ చేసి మీకైతే చూపిస్తాను. అదేవిధంగా ఇక్కడ ఎంత పరిశుభ్రంగా అన్నాన్ని వడ్డిస్తున్నారు, ఎంత క్వాంటిటీలో ఇస్తున్నారు మనం చూద్దాం రండి.
ఎవరైనా వచ్చి భోంచేయచ్చు. భోజనం ఖరీదు ఐదు రూపాయలండి. గవర్నమెంట్ ఇచ్చేదంటే ఇప్పుడు నాలుగు వందల మంది పంపించారండి. ఇక్కడ ఫుడ్ ఎలా అవుతుందో చూసి దాన్ని బట్టి.
పంపిస్తారు. ప్రస్తుతం అన్నా క్యాంటీన్లో ఫుడ్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకి పెరుగు ఇచ్చారు, సాంబారు, అలాగే దొండకాయ కర్రీ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ నిమ్మకాయ పచ్చడి అయితే ఇచ్చారు. ఉడకలేదు సరిగ్గా రైస్ అయితే. సాంబారు చూద్దాం టేస్ట్.
సాంబార్ కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. రైస్ ఒకటే కొంచెం ఉడుకుంటే బాగుండేది, అది ఒక్కటే మైనస్. దొండకాయ కర్రీ కూడా చాలా బాగుంది, పర్వాలేదు, బాగానే పర్లేదు, తినొచ్చు. అన్నా క్యాంటీన్ స్టార్ట్ అవ్వకముందు చాలా హైజీనిక్గా అయితే మెయింటైన్ చేస్తున్నారని చెప్పచ్చు. అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి భోజనం పెట్టడం అంటే మామూలు విషయం కాదు ఈ రోజుల్లో. టీ తాగాలంటే పది నుంచి ఇరవై రూపాయలు అవుతుంది. ఎందుకంటే పేదలకి ఐదు రూపాయలకి భోజనం పెట్టాలంటే అది మామూలు విషయం కాదు. గవర్నమెంట్కి డెబ్బై నుంచి ఎనభై రూపాయలు అయితే ఖర్చు అవుతుంది ఒక ప్లేట్కి. మార్నింగ్ టిఫిన్కి అయితే ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయలు అయితే మధ్యన ఖర్చు అవుతుంది. వాటిని కొంతమంది నిర్వాహకులకి అయితే గవర్నమెంట్ అయితే అప్పచెప్పింది. ఈ అన్నా క్యాంటీన్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ అన్నా క్యాంటీన్లోని మీరు కూడా డొనేట్ చేయొచ్చు. గవర్నమెంట్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ అన్నా క్యాంటీన్కి అన్నదానానికి అయితే విరాళం అయితే అందించవచ్చు. ఈ అన్నా క్యాంటీన్లోని మంచి మినరల్ వాటర్ ప్లాంట్ అయితే పెట్టారు ప్రతి అన్నా క్యాంటీన్లో వైజాగ్లోని. అదేవిధంగా చేతులు కడుక్కోవడానికి కానీ, మనం తిన్న తర్వాత ప్లేట్స్ కూడా హాట్ వాటర్తో అయితే కడిగి నీట్గా శుభ్రం చేస్తున్నారు అన్నా క్యాంటీన్లో. హాట్ వాటర్కి సంబంధించిన గీజర్ని ఏర్పాటు చేసి ఆ గీజర్ ద్వారా వచ్చేటువంటి హాట్ వాటర్తో సర్ఫ్ అన్నీ వేసి నీట్గా హైజీనిక్గా అయితే క్లీన్ చేసి పెడుతున్నారు. అన్నా క్యాంటీన్ స్టార్ట్ అవ్వకముందు చాలా హైజీనిక్గా అన్నా క్యాంటీన్ అయితే టేబుల్స్ కానీ మొత్తం ప్రతి అణువు కూడా చాలా పరిశుభ్రంగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మేము వచ్చినప్పుడు చూసాం. ఇక్కడ వచ్చే పబ్లిక్ కూడా దీన్ని మిస్యూజ్ చేయకుండా నీట్గా ప్లేట్లు కడిగే ప్లేస్లోని ప్లేట్లు ఇచ్చి వాష్ బేసిన్లోని తీసుకొని వెళ్ళి ప్లేట్లు పడేసేస్తున్నారు. అదంతా చిందరవందరంగా అయిపోతుంది. సామాజిక బాధ్యతతోని ఏదైతే మనం పరిశుభ్రంగా మనం తీసుకోవాలనుకుంటున్నామో అదే ఆలోచనతోని చుట్టుపక్కల అందరూ కూడా నీట్గా ఉండే విధంగా వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ ఈ ప్లేట్లని ఏదైతే ఉంటుందో ప్లేట్స్ ప్లేట్స్ తిన్న తర్వాత అక్కడ వాష్ ప్లేట్ క్లీనింగ్ సెక్షన్ ఉంది, అక్కడైతే అప్పచెప్పాలి. అన్నం కూడా చాలా వేడిగా నీట్గా చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఉడకలేదు అంతే. దొండకాయ కర్రీ అయితే కలుపుకున్నాం. దొండకాయ కర్రీ కర్రీ అయితే సూపర్గా ఉంది టేస్ట్. దొండకాయ కర్రీ అన్నా క్యాంటీన్లోనే మనకి అన్నం కానీ సరిపోకపోతే ఒక పర్సన్కి రెండేసి టోకెన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఈ క్వాంటిటీ సరిపోదు అనుకుంటారో వాళ్ళు రెండు టోకెన్లు తీసుకుంటే చాలా బెటరు.
మీకు అంటే సరిపోద్ది మ్యాక్సిమం. బాగా హెవీగా తినే వాళ్ళు అయితే ఇంకో టోకెన్ తీసుకోవచ్చు. పెరుగు కూడా బాగుంది, ముద్దగా చక్కగా ఉంది. పెరుగుతో నిమ్మకాయ పచ్చడి కాంబినేషన్ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు. పెరుగు కూడా చాలా ముద్దగా ఉంది. ఈ అన్నా క్యాంటీన్లో అయితే కొంచెం రైస్ అయితే ఉడకలేదు. మిగతా ఐటమ్స్ కానీ టేస్ట్ కానీ క్వాంటిటీ కానీ నాకైతే సరిపోయింది, బాగానే ఉంది. మీ ఏరియా అన్నా క్యాంటీన్లో ఫుడ్ ఏ విధంగా ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా మీది ఏ ఏరియా కూడా మీ ఏరియా పేరు కూడా మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదే ప్లేట్లు పెట్టే ప్లేసు, ఈ ప్లేస్లో మాత్రమే ప్లేట్లు పెట్టాలి. వాటర్ వస్తుందన్న, వాటర్ అవతల. అన్నా క్యాంటీన్లోని టాయిలెట్స్ కూడా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. ఇక్కడికి వచ్చే ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అత్యవసర పరిస్థితుల్లో టాయిలెట్స్ని కూడా అరేంజ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చూడొచ్చు అన్నా క్యాంటీన్ టాయిలెట్స్ ఏ విధంగా ఉన్నాయి. అన్నా క్యాంటీన్ టాయిలెట్స్ ఇవి ఇవి ఫుల్గా బాగానే ఉన్నాయి. వెస్ట్రన్ టాయిలెట్ కొంచెం నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నారు. అన్నా క్యాంటీన్లో స్త్రీలకి మరియు పురుషులకి వేరువేరుగా టాయిలెట్స్ అయితే అరేంజ్మెంట్స్ అయితే చేశారు. ఇక్కడ అత్యవసర పరిస్థితుల్లో ఈ టాయిలెట్స్ని కూడా వినియోగించుకోవచ్చు. ఈ టాయిలెట్స్ కూడా పూర్తిగా హైజీనిక్గా చాలా నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఆమె ఎలాగుంది భోజనం?
బాగుంది.
ఐదు రూపాయల భోజనం
ఇదేటమ్మ తిడతారు బాబు మూతికాడ
మైక్ మైక్ మైక్
మైకా భోజనం బాగుంది.
ఓకే
ఐదు రూపాయలు గేటు వచ్చేస్తుంది, తీసుకులు ఇవ్వట్లేదు. పది రూపాయలు అయితే ఇస్తాను ఇంతగా వస్తాయి.
ఓకే.
పర్లేదు బాగుంది,
ఎలాగుంది రుచి?
బాగుంది. ఊరగాయ ఉంది, పప్పు చారు ఉంది, కూరగాయ ఉంది, సరిపోద్ది.
అన్నం ఉడికిందా లేదా?
అన్నమే కొద్దిగా గట్టిగా ఉంది.
గట్టిగా ఉందా? ఓకే.
అది ఇలాంటి మాలాంటి ముసలోళ్ళు మింగలేవు, కుర్రోళ్ళు మింగేస్తారు.
ఓకే.
బాబు ఎలాంటి వైపు పెట్టేసేమో మదులు పోతాను.
అది కాదు, ఇది మైక్.
మైకా
ఇప్పుడు అంతా మారిపోయింది. ఎలాగుంది పెరుగు ఇవన్నీ ఏటేటి ఇచ్చారు?
పెరుగు కూర అన్నీ బాగున్నాయి కానీ
ఆహా.
ఏంటంటే ఈ పెరుగులో సాల్ట్ కలిపియాల.
ఓకే.
కలిపితే అలా గ్రైండ్ చేసిస్తే అయిపోయింది.
ఆహా.
పర్వాలేదు, బాగానే ఉంది. కానీ లాస్ట్ టైం పెట్టినంత ఇదిగా లే, రై బాగోలేదు. లాస్ట్ లాస్ట్ టైం అంత కర్రీస్ అయ్యేగా అంత టేస్ట్గా లేవు. గతంలో పెట్టినప్పుడు మరి ఇప్పుడు కాంట్రాక్ట్ ఎవరైనా మారారేమో తెలియదు కానీ అప్పుడు ఇస్కాన్ ఉన్నప్పుడు బాగుండేది. ఐ ఐదు రూపాయలు మరి భోజనం ఎవరు దొరుకుతుంది బయట? కప్పు మీల్స్, ఇదే కప్పు మీల్స్ డెబ్బై రూపాయలు, ఇదే మధ్యలో డెబ్బై రూపాయలు ఇదే కప్పు మీల్స్.
సంతోషం మరి ఐదు రూపాయలు దొరికింది సంతోషమే కదా. ఇవాళ ఐదు రూపాయలకి ఒక టీ రా, పది రూపాయలు టీ, ఐదు రూపాయలు భోజనం అంటే హ్యాపీయే కదా. ఎంతవాడు ఎలాంటి వాడికైనా సంతోషం ఐదు రూపాయలు భోజనం అంటే.
ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.